అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. వీరిరువురంతా కలిసి కార్తీక పౌర్ణమి రోజున శివుడి గురించి ఒక కోలాటం ఆడబోతున్నారు. విని వీక్షించండి.
వియ్యాలో కట్టిన పూసిన వియ్యాలో అరుగుల్ల మీద వియ్యాలో
కట్టిన పూసిన వియ్యాలో అరుగుల్ల మీద వియ్యాలో
అలిగి పన్నాడమ్మ వియ్యాలో జడల శంకరుడు వియ్యాలో
వియ్యాలో అగిపన్నాడమ్మ వియ్యాలో జడల శంకరుడు వియ్యాలో
అలిగి పన్నాడమ్మ వియ్యాలో జడల శంకరుడు వియ్యాలో
అగిపన్నాడమ్మ వియ్యాలో జడల శంకరుడు వియ్యాలో
ఏమని లేపుదు వియ్యాలో దైవమా నేను వియ్యాలో
ఏమని లేపు వియ్యాలో దైవమా నేను వియ్యాలో
బిల్లలింగం లేవు వియ్యాలో గురుమూర్తి లేవు వియ్యాలో
పులిలింగమయం వియ్యాలో గురుమూర్తి లేవు వియ్యాలో
ప్రాణవల్లభ లేవు వియ్యాలో పరమేశ లేవు వియ్యాలో
పనవల్ల లేవు వియ్యాలో పరమేశ లేవు వియ్యాలో
అంగిలో లింగమా వియ్యాలో కొంగు బంగారమా వియ్యాలో
అంగిలో లింగమా వియ్యాలో కొంగు బంగారమా వియ్యాలో
అల్లో జడల శంకర లేవు వియ్యాలో జగమూర్తి లేవు వియ్యాలో
జనశంకర లేవు వియ్యాలో జగమూర్తి లేవు
వియ్యాలో ప్రాణవల్లభ లేవు వియ్యాలో పరమేశ లేవు వియ్యాలో
పనవల్ల లేవు వియ్యాలో పరమేశ లేవు
వియ్యాలో గంగమ్మ గౌరమ్మ వియ్యాలో గబలు వాడంగ వియ్యాలో
గంగమ్మ గౌరమ్మ వియ్యాలో గవ్వలు వాడంగ వియ్యాలో
గవ్వ తప్పి శివుడు వియ్యాలో కయము చేసిండు వియ్యాలో
గవదప్పి శివుడు వియ్యాలో కయము చేసిండు వియ్యాలో
అలో గవ్వ తప్పి శివుడు వియ్యాలో కయము చేసిండు వియ్యాలో
గవదప్పి శివుడు వియ్యాలో కయము చేసిండు వియ్యాలో
అలో ఇద్దరి సందున వియ్యాలో ఓ ముద్దులింగమా వియ్యాలో
ఇద్దరి సందున వియ్యాలో ఓ ముద్దులింగమా వియ్యాలో
వియ్యాలో ఇద్దట్ల ఒకదాన్ని వియ్యాలో విలనాడా రాధ వియ్యాలో
ఇద్దట్ల వదాన్ని వియ్యాలో ఇలనాడారాధ వియ్యాలో
గంగ నిడిచి నేను వియ్యాలో గడియుంటా గాని వియ్యాలో
గంగ నిడిచి నేను వియ్యాలో గడి ఉంటా గాని వియ్యాలో
అలో గౌరు నిడిచి నేను వియ్యాలో గడి ఉండాలేను వియ్యాలో
గౌరు నిడిచి నేను వియ్యాలో గడి ఉండాలేను
వియ్యాలో గౌరు నిడిచి నేను వియ్యాలో గడి ఉండాలేను వియ్యాలో
గౌరు నిడిచి నేను వియ్యాలో గడి ఉండాలేను వియ్యాలో
అంతకే గంగకు వియ్యాలో కోపం వచ్చినది వియ్యాలో
అంతటికే గంగకు వియ్యాలో కోపం వచ్చినది వియ్యాలో
వియ్యాలో కోపం వచ్చి రంగ వియ్యాలో దిగ్గునాలేసింది వియ్యాలో
కోపం వచ్చినది వియ్యాలో దిగ్గునాలేసింది వియ్యాలో
అలా ఎండి తీసురమ్ము వియ్యాలో ఎల చేత బట్టి వియ్యాలో
ఎండిది శూలమ్ము వియ్యాలో వెలచేత బట్టి
వియ్యాలో తల్లిగారింటికి వియ్యాలో తాతర్లిపాయనే వియ్యాలో
తల్లి గారింటికి వియ్యాలో తల్లి పాయనే
వియ్యాలో తల్లిగారింటికి వియ్యాలో తాదర్లిపాయనే వియ్యాలో
తల్లి గారింటికి వియ్యాలో తల్లి పాయనే వియ్యాలో
అప్పుడు వియ్యాలో ఏమి చేస్తాడమ్మ వియ్యాలో.
వియ్యాలో. అప్పుడు లింగము వియ్యాలో ఏం చేస్తాడమ్మ వియ్యాలో.
వియ్యాలో గౌరమ్మ గౌరమ్మ లింగయ్య వియ్యాలో మంచిగుంటారమ్మ వియ్యాలో.
వియ్యాలో. గౌరమ్మ లింగయ్య వియ్యాలో మంచిగుంటాడయ్య వియ్యాలో.
వియ్యాలో ఎక్కడి నీళ్ళన్ని వియ్యాలో అక్కడనే మాయం వియ్యాలో.
వియ్యాలో. ఎక్కడి నీళ్ళని వియ్యాలో అక్కడనే మాయ వియ్యాలో.
సెల్లల్ల నీళ్ళన్ని వియ్యాలో తేవయ్య శివుడ వియ్యాలో.
సెల్లల నీళ్ళని వియ్యాలో దేవయ్య శివుడ వియ్యాలో.
సెల్లల్ల నీళ్ళన్ని వియ్యాలో లెవ్వమ్మ దేవి వియ్యాలో.
సెల్లల నీళ్ళని వియ్యాలో లేవమ్మ దేవి వియ్యాలో.
కుంటల్ల నీళ్ళన్ని వియ్యాలో తేవయ్య శివుడ వియ్యాలో.
కుంటల నీళ్ళని వియ్యాలో దేవయ్య శివుడ వియ్యాలో.
అలా కుంటల్ల నీళ్ళన్ని వియ్యాలో లేవమ్మ దేవి వియ్యాలో.
కుంటల నీళ్ళని వియ్యాలో లేవయ్య దేవి వియ్యాలో.
బాయిల నీళ్ళన్ని వియ్యాలో తేవయ్య శివుడ వియ్యాలో.
బాయిల నీళ్ళని వియ్యాలో దేవయ్య శివుడ వియ్యాలో.
బాయిల నీళ్ళన్ని వియ్యాలో లేవమ్మ దేవి వియ్యాలో.
బాయిల నీళ్ళని వియ్యాలో లేవమ్మ దేవి వియ్యాలో.
వియ్యాలో ఎవరి మాయల్లు వియ్యాలో మా యొక్క మాయల్ల వియ్యాలో.
ఎవరి మాయలు వియ్యాలో మాయక్క మాయలు వియ్యాలో.
పాలల్ల తానమ్ము వియ్యాలో చెయ్యరాదే గౌరు వియ్యాలో.
పాలల స్నానము వియ్యాలో చేయరాదే గౌరు వియ్యాలో.
పాలల్ల తానమ్ము వియ్యాలో పాపమో ఈ శివుడ వియ్యాలో.
వియ్యాలో. పాలల స్నానము వియ్యాలో పాపము శివుడ వియ్యాలో.
నేతుల్ల తానమ్ము వియ్యాలో చెయ్యరాదే గౌరు వియ్యాలో.
వియ్యాలో. నేతుల స్నానము వియ్యాలో చేయరాదే గౌరు వియ్యాలో.
నేతుల్ల తానమ్ము వియ్యాలో పాపమో ఈ శివుడ వియ్యాలో.
నేతుల స్నానము వియ్యాలో పాపము శివుడ వియ్యాలో.
అప్పుడు గౌరమ్మ వియ్యాలో ఏమి చేస్తదమ్మ వియ్యాలో.
వియ్యాలో. అప్పుడు గౌరమ్మ వియ్యాలో ఏమి చేస్తారమ్మ వియ్యాలో.
వియ్యాలో ఎవరి మాయల్లు వియ్యాలో మా అక్క మాయల్లు వియ్యాలో.
ఎవరి మాయలు వియ్యాలో మాయక్క మాయలు వియ్యాలో.
వియ్యాలో గౌరమ్మ లేచింది వియ్యాలో అక్క వద్దికొచ్చ వియ్యాలో.
గౌరమ్మ లేసింది వియ్యాలో అక్క వద్దికొచ్చే వియ్యాలో.
అక్కరో మా యొక్క వియ్యాలో అక్కరో గంగక్క వియ్యాలో.
అక్కరో మాయక్క వియ్యాలో అక్కరో గంగక్క వియ్యాలో.
అక్కరో మా యొక్క వియ్యాలో అక్కరో గంగక్క వియ్యాలో.
అక్కరో మాయక్క వియ్యాలో అక్కరో గంగక్క వియ్యాలో.
తన్నూదు నా సమితి వియ్యాలో దంతాలంబలుగా వియ్యాలో.
తల్లుదు నా సమితి వియ్యాలో దంతాలంబలుగా వియ్యాలో.
గుద్దుదు నా సమితి వియ్యాలో గూబళ్ళు బలగ వియ్యాలో.
గుద్దుతూ నా సమితి వియ్యాలో గూబళ్ళు బలగ వియ్యాలో.
రేగు మళ్ళమ్మిన్న వియ్యాలో రేసుల్లా మారి వియ్యాలో.
రేగు వల్ల మిన్న వియ్యాలో రేసుల్లా మారి వియ్యాలో.
తురికి పనులమ్మిన్న వియ్యాలో దునుకుల్లా మారి వియ్యాలో.
వియ్యాలో. దునుకు పళ్ళ మిన్న వియ్యాలో దునుకుల్లా మారి వియ్యాలో.
అలా రొయ్యల మీదన వియ్యాలో రోషం ఎందుకు నీకు వియ్యాలో.
రొయ్యల మిందాన వియ్యాలో రేషమెందుకు నీకు వియ్యాలో.
అక్కను దన్నిన్న వియ్యాలో అరకాలు మట్టి వియ్యాలో.
అక్కను నిన్న వియ్యాలో అరకాలు మట్టి వియ్యాలో.
అలో పొయ్యెద్దు మొగిరెద్దు వియ్యాలో బొమ్మరిల్లు అడుదు వియ్యాలో.
పొయ్యెద్దు మొగిరెద్దు వియ్యాలో బొమ్మలు ఎద్దు వియ్యాలో.
వియ్యాలో అక్కను దన్నిన్న వియ్యాలో అరికాలు మట్టి వియ్యాలో.
అక్కను నిన్న వియ్యాలో అరికాలు మట్టి వియ్యాలో.
అలో కుడెద్దు ఆ మట్టి వియ్యాలో కుంకుమ రీతు వియ్యాలో.
కూడెద్దు ఆ మట్టి వియ్యాలో కుంకుమ రీతు వియ్యాలో.
అలో సవితి నేను కూసుండ వియ్యాలో సరిగద్దెలెద్దు వియ్యాలో.
సద్రి కూసున్న వియ్యాలో సరిగా ఎద్దు వియ్యాలో.
వియ్యాలో అంది తగడం చెయ్య వియ్యాలో అడ్డగోడలు ఎద్దు వియ్యాలో.
అది దవడం చెయ్య వియ్యాలో అడ్డగోడెద్దు వియ్యాలో.
వియ్యాలో నిలిచి తగడం చెయ్య వియ్యాలో నిలువు కూడా ఎద్దు వియ్యాలో.
నిలువు దవడం చెయ్య వియ్యాలో నిలువు ఎద్దు వియ్యాలో.
అక్కర మా ఎక్క వియ్యాలో అక్కర గంగమ్మ వియ్యాలో.
అకర ఎక్క వియ్యాలో అకర గంగమ్మ వియ్యాలో.
నీ కాళ్ళు మొక్కుతా వియ్యాలో నీ మంచానైత వియ్యాలో.
నీ కాలు మొక్కుతా వియ్యాలో నీ బాంచనైత వియ్యాలో.
తనము చెత్తనికి వియ్యాలో నీళ్ళు ఎక్క వియ్యాలో.
తాను చెత్తనికి వియ్యాలో నీళ్ళు ఎక్క వియ్యాలో.
నా బిడ్డ ఇరగవును వియ్యాలో నీకు ఇస్తానక్క వియ్యాలో.
నా బిడ్డ ఇరగవులు వియ్యాలో నీకు ఇస్తానక్క వియ్యాలో.
నీకున్న బిడ్డలు వియ్యాలో నాకు లేరా వియ్యాలో.
నీకున్న బిడ్డలు వియ్యాలో నాకు లేరానే వియ్యాలో.
నా కొడుకున ఇన్న వియ్యాలో నీకు ఇస్తానక్క వియ్యాలో.
నా కొడుకు ఇన్న వియ్యాలో నీకు ఇస్తానక్క వియ్యాలో.
నీకున్న కొడుకులు వియ్యాలో నాకు లేరన వియ్యాలో.
నీకున్న కొడుకులు వియ్యాలో నాకు లేరానే వియ్యాలో.
నా భర్త నయ్యిన్న వియ్యాలో లోకాల శివుణ్ణి వియ్యాలో.
నా భర్త నయ్యిన్న వియ్యాలో లోకాల శివుణ్ణి వియ్యాలో.
వియ్యాలో లోకాల శివుణ్ణి వియ్యాలో నీకు విత్తనక్క వియ్యాలో.
లోకాల శివుణ్ణి వియ్యాలో నీకు ఇస్తానక్క వియ్యాలో.
వియ్యాలో పల్దెర్చి గంగమ్మ వియ్యాలో పక్కున్న నవ్వె వియ్యాలో.
పదేసి గౌరమ్మ వియ్యాలో కాకున్నా నవ్వె వియ్యాలో.
వియ్యాలో పల్దెర్చి గంగమ్మ వియ్యాలో పక్కున్న నవ్వె వియ్యాలో.
పదేసి గంగమ్మ వియ్యాలో పక్కున్నా నవ్వె వియ్యాలో.
ఎక్కడి నీళ్ళన్ని వియ్యాలో అక్కడనే ఉండే వియ్యాలో.
ఎక్కడి నీళ్ళన్ని వియ్యాలో అక్కడనే ఉండే వియ్యాలో.
వెత్తు పాపడ బొట్టు వియ్యాలో రటన కిటమ్ము వియ్యాలో.
ఎత్తుపాడు వియ్యాలో అట్టనే కిరీటము వియ్యాలో.
వియ్యాలో ఎక్కడికి పోతానే వియ్యాలో ఓ పిల్ల నీవు వియ్యాలో.
ఎక్కడికి పోతానవ వియ్యాలో ఓ పిల్ల నీవు వియ్యాలో.
అలా కలియుగ చర్మము వియ్యాలో గుడైనట్టయిన వియ్యాలో.
అయ్యో శరీరము వియ్యాలో గుడైనట్టయిన వియ్యాలో.
గురుడైనట్టయిన వియ్యాలో లోకాల శంకరుడు వియ్యాలో.
గురువైనట్టైన వియ్యాలో లోకాల శంకరుడు
వియ్యాలో. సంకనా జినికల్లు వియ్యాలో పులితోడి చర్మము వియ్యాలో.
సకన జింకలు వియ్యాలో పుల్తోటి చర్మము వియ్యాలో.
పులితోడి చర్మము వియ్యాలో భూతగుడుకల పేరు వియ్యాలో.
పుల్తోటి చర్మము వియ్యాలో భూతగుడుకల పేరు వియ్యాలో.
భూతగుడుకల పేరు వియ్యాలో ఆయన ఏసుక వియ్యాలో.
భూతగుడుకల పేరు వియ్యాలో ఆయన యేసుక వియ్యాలో.
ఉద్రాక్షలన్నీ వియ్యాలో మెడకేసుకొని వియ్యాలో.
ఉద్రాక్షలైన వియ్యాలో మెడకేసుకొని వియ్యాలో.
నుష్టవు విధిబట్టు వియ్యాలో.
మెడలున ఉద్రాక్ష వియ్యాలో నష్టము పట్టు వియ్యాలో.
వియ్యాలో పులితోటి చర్మము వియ్యాలో భూతగుడుకల పేరు వియ్యాలో.
పులితోటి చర్మము వియ్యాలో భూతగుడుకల పేరు వియ్యాలో.
మండాల మేలేటి వియ్యాలో లోకాల శంకరుడు వియ్యాలో.
మండాల మేలేటి వియ్యాలో లోకాల శంకరుడు వియ్యాలో.
గుడి చుట్టూ దీపాలు వియ్యాలో గుల్లనే లింగాలు వియ్యాలో.
గుడి చుట్టూ దీపాలు వియ్యాలో గుల్లనే లింగాలు వియ్యాలో.
యముడాల రాజన్న వియ్యాలో ఎక్కడున్నాడమ్మ వియ్యాలో.
యముడాల రాజన్న వియ్యాలో ఎక్కడున్నాడమ్మ వియ్యాలో.
బాయిలో తనవాడి వియ్యాలో బయటికెళ్ళినాడు వియ్యాలో.
బాయిలో తనవాడి వియ్యాలో బయటకెళ్ళినాడు వియ్యాలో.
చెర్లల్లో తనవాడి వియ్యాలో శావకెళ్ళినాడు వియ్యాలో.
చెర్లల్లో తనవాడి వియ్యాలో సేవకెళ్ళినాడు వియ్యాలో.
గుడి చుట్టూ దీపాలు వియ్యాలో నీ గుళ్ళ లింగాలు వియ్యాలో.
గుడి చుట్టూ దీపాలు వియ్యాలో నీ గుళ్ళ లింగాలు వియ్యాలో.
తడిబట్ట తానాలు వియ్యాలో నీకు చేద్దుమయ్య వియ్యాలో.
తడిబట్ట తానాలు వియ్యాలో నీకు చేద్దుమయ్య వియ్యాలో.
పాలకాయలు కొట్టి వియ్యాలో పలహారం మంచి వియ్యాలో.
పాలకాయలు కొట్టి వియ్యాలో పలహారం మంచి వియ్యాలో.
రాగుల్ల శంకరుడ వియ్యాలో ఎక్కడున్నావయ్య వియ్యాలో.
నాగుల్ల శంకరుడ వియ్యాలో ఎక్కడున్నావయ్య వియ్యాలో.
గుండంలో తనవాడి వియ్యాలో గుళ్ళ నెరిసినాడు వియ్యాలో.
గుండంలో తనవాడి వియ్యాలో గుళ్ళ నెరిసినాడు వియ్యాలో.
శర్లల తనవాడి వియ్యాలో శావకెళ్ళినాడు వియ్యాలో.
శర్లల తనవాడి వియ్యాలో సేవకెళ్ళినాడు వియ్యాలో.
రామనే ఓ రామ వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో.
రామనే ఓ రామ వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో.
కోటి మాయల గల్ల వియ్యాల కోరిన లింగము వియ్యాలో.
కోటి మాయల వాళ్ళ వియ్యాలో కోరిన లింగము
వియ్యాలో. విష్ణు మాయల గల్ల వియ్యాలో ఈ శంకరుడమ్మ వియ్యాలో.
విష్ణు మాయల వాడు వియ్యాలో ఈ శంకరుడమ్మ
వియ్యాలో. బొలదోపు వాడు వియ్యాలో మా చిన్ని శంకరుడు వియ్యాలో.
బొలదోపు వాడు వియ్యాలో మా చిన్ని శంకరుడు వియ్యాలో.
గనగన గంటలు వియ్యాలో గజ్జల లాగుళ్ళు వియ్యాలో.
గనగన గంటలు వియ్యాలో గజ్జల లాగులు
వియ్యాలో బొమ్మము శంకులు వియ్యాలో నీకు వాడు అయ్య వియ్యాలో.
బొమ్మ శంకరుడు వియ్యాలో నీకు పాడు అయ్య వియ్యాలో.
వియ్యాలో గనగన గంటలు వియ్యాలో బొమ్మము శంకులు వియ్యాలో.
గనగన గంటలు వియ్యాలో బొమ్మ శంకరులు
వియ్యాలో గుమ్మంత శంకులు వియ్యాలో గామంత గంటలు వియ్యాలో.
గుమ్మంత శంకలు వియ్యాలో గావంత గంటలు
వియ్యాలో గామంత గంటలు వియ్యాలో తండ్రి కట్టుకొని వియ్యాలో.
గావంత గంటలు వియ్యాలో తల్లి కట్టుకొని
వియ్యాలో గామంత గంటలు వియ్యాలో తండ్రి కట్టుకొని వియ్యాలో.
గావంత గంటలు వియ్యాలో తల్లి కట్టుకొని
వియ్యాలో ఎండి దొక్క దోల వియ్యాలో పగిడి దొక్క దోల వియ్యాలో.
ఎండి దొక్క దోల వియ్యాలో పై దొక్క దోల వియ్యాలో.
వియ్యాలో పగిడి దొక్క దోల వియ్యాలో కాశీ కావడి వియ్యాలో.
పై దొక్క దోల వియ్యాలో కాశీ కావడి
వియ్యాలో రూపు లోపల వారి వియ్యాలో రుద్రవేగూడమ్మ వియ్యాలో.
రూపు రూపణ వారి వియ్యాలో రుద్రవే గూడమ్మ
వియ్యాలో గుండంలో తన వాడి వియ్యాలో గుల్లె నెరిసిన స్వామి వియ్యాలో.
గుండాల తనవాడి వియ్యాలో గుల్లె నరసింహ స్వామి
వియ్యాలో సక్కని దేవుడు వియ్యాలో ఆశంభులింగమా వియ్యాలో.
చక్కని దేవుడు వియ్యాలో ఆశంభులింగమా
వియ్యాలో ఎక్కడికి వత్తడు వియ్యాలో ఆశంభులింగమా వియ్యాలో.
ఎక్కడికి వత్తడు వియ్యాలో ఆశంభులింగమా
వియ్యాలో పార్వతి సంగతి వియ్యాలో చూడాలమని చెప్పి వియ్యాలో.
పార్వతి సంగతి వియ్యాలో చూడాలని చెప్పి
వియ్యాలో గనగన గంటలు వియ్యాలో ఇంటి ముందరికొచ్చి వియ్యాలో.
గనగన గంటలు వియ్యాలో ఇంటి ముందరికి
వియ్యాలో ఇంటి ముందరికొచ్చి వియ్యాలో ఈశ్వరుండు కొట్టె వియ్యాలో.
ఇంటి ముందరికి వచ్చి వియ్యాలో ఈశ్వరుడు వచ్చే
వియ్యాలో కైలాసం వచ్చి వియ్యాలో చెక్కు పట్టినాడు వియ్యాలో.
కైలాసం వచ్చి వియ్యాలో చెక్కు పట్టినాడు వియ్యాలో.
బొమ్మల తండ్రి వియ్యాలో చెక్కు పట్టినాడు వియ్యాలో.
బొమ్మ తండ్రి వియ్యాలో శంకు పట్టినాడు
వియ్యాలో పట్టనే మంచంలో వియ్యాలో పన్న పార్వతీదేవి వియ్యాలో.
పట్టినే మంచంలో వియ్యాలో పన్న పార్వతీదేవి
వియ్యాలో చెక్కు నాగులైన వియ్యాలో శివనందు పడ్డయి వియ్యాలో.
శంకునాథులైన వియ్యాలో శివనందు పడ్డయి
వియ్యాలో గంటనాదులైన వియ్యాలో ఘనంగా ఇన్నది వియ్యాలో.
గంటనాథులైన వియ్యాలో ఘనంగా విన్నయి
వియ్యాలో ఇరిని ఆ తల్లి వియ్యాలో ఏమని అంటది వియ్యాలో.
ఇరిని ఆ తల్లి వియ్యాలో ఏమని అంటది వియ్యాలో.
లక్ష్మి లక్ష్మి వియ్యాలో ఓదాసి లక్ష్మి వియ్యాలో.
లక్ష్మి లక్ష్మి వియ్యాలో ఓదాసి లక్ష్మి వియ్యాలో.
జంగము వచ్చిండు వియ్యాలో బుచ్చము పెట్టమ్మ వియ్యాలో.
జంగము వచ్చిండు వియ్యాలో బిచ్చము పెట్టమ్మ
వియ్యాలో. జంగము వచ్చిండు వియ్యాలో బుచ్చము పెట్టమ్మ వియ్యాలో.
జంగము వచ్చిండు వియ్యాలో బిచ్చము పెట్టమ్మ వియ్యాలో.
దాసి లక్ష్మి చేసి వియ్యాలో ఏమి చేస్తదమ్మ వియ్యాలో.
దాసిలా చేసి వియ్యాలో ఏమి చేస్తాడమ్మా వియ్యాలో.
అప్పుడు దాసిది వియ్యాలో గౌరమ్మ శాటలు వియ్యాలో.
అప్పుడు దాసిది వియ్యాలో గౌరమ్మ చాటలు వియ్యాలో.
వియ్యాలో గౌరమ్మ చాటలు వియ్యాలో శతబట్టినాది వియ్యాలో.
గౌరమ్మ చాటలు వియ్యాలో చేతబట్టినది వియ్యాలో.
అలా ముచ్చల రాసినే వియ్యాలో దగ్గరికి పోయింది వియ్యాలో.
వియ్యాలో ముత్యాల రాసిన వియ్యాలో దగ్గరికి పోయింది వియ్యాలో.
వియ్యాలో పట్టు పద్దోషిల్లు వియ్యాలో ముత్యాలు పోసింది వియ్యాలో.
పట్టు దోశలు వియ్యాలో ముత్యాలు పోసింది వియ్యాలో.
అలా ముత్యాలు పోసింది వియ్యాలో అప్పుడు దాసిది వియ్యాలో.
ముత్యాలు పోసింది వియ్యాలో అప్పుడు దాసిది వియ్యాలో.
అలా ఏడేళ్ళు లోగిళ్ళు వియ్యాలో ఇలా దాటత్తది వియ్యాలో.
ఏడేడు ఇల్లు వియ్యాలో ఎలా దాటత్తది వియ్యాలో.
పడిపాలు జంగామ వియ్యాలో బుచ్చం పట్టు అనే వియ్యాలో.
పడపాడు సంగమ వియ్యాలో బిచ్చం పాటు అనే వియ్యాలో.
లో ఇంటి వారు నువ్వు వియ్యాలో బయట వారాలమ్మ వియ్యాలో.
ఇంటి వారు వియ్యాలో బయటి వారి అమ్మ వియ్యాలో.
ఇంటి వారి బిచ్చమ్ము వియ్యాలో ఇంతైనా చాలు వియ్యాలో.
ఇంటి వారి బిచ్చమ్ము వియ్యాలో ఇంతైనా చాలు వియ్యాలో.
వియ్యాలో బయట వారి బుచ్చమ్ము వియ్యాలో పటమచ్చం లేదు వియ్యాలో.
బయటి వారి బుచ్చమ్ము వియ్యాలో పట్టమొచ్చం లేదు వియ్యాలో.
అలా బిచ్చానికి వచ్చిన వియ్యాలో బిర్రు తప్పదాన వియ్యాలో.
బిచ్చానికి వచ్చిన వియ్యాలో బిర్రు తప్పదానే వియ్యాలో.
వియ్యాలో దవదవ దాసిది వియ్యాలో వెనకకు మర్రచ్చి వియ్యాలో.
దాసిది వియ్యాలో ఎనకు మరెచ్చే వియ్యాలో.
అక్కరో మా యొక్క వియ్యాలో అక్కరో గౌరమ్మ వియ్యాలో.
అక్కరో మా యొక్క వియ్యాలో అక్కరో గౌరమ్మ వియ్యాలో.
మా జంగము వియ్యాలో బుచ్చము బట్టలే వియ్యాలో.
మా సంగము వియ్యాలో బిచ్చము బట్టలే వియ్యాలో.
వియ్యాలో ఆ మాయ జంగము వియ్యాలో బుచ్చము బట్టలే వియ్యాలో.
అమాయ సంగము వియ్యాలో బిచ్చము బట్టలే వియ్యాలో.
ఇంటి వారి బుచ్చమ్ము వియ్యాలో ఇంతైనా చాలు వియ్యాలో.
ఇంటి వారి బిచ్చము వియ్యాలో ఇంతైనా చాలు వియ్యాలో.
బయట వారి బుచ్చమ్ము వియ్యాలో పటమచ్చం లేదు వియ్యాలో.
బయటి వారి బుచ్చమ్ము వియ్యాలో పటమచ్చం లేదు వియ్యాలో.
వియ్యాలో ఇలాంటి మాటలు వియ్యాలో అన్నడే పార్వతి వియ్యాలో.
ఇలాంటి మాటలు వియ్యాలో అననే పార్వతి వియ్యాలో.
ఆ మాట ఇన్నది వియ్యాలో అమ్మరో పార్వతి వియ్యాలో.
ఆ మాట ఇన్నది వియ్యాలో అమ్మనే పార్వతి వియ్యాలో.
వియ్యాలో పట్టమంతములాన వియ్యాలో పవలించే తల్లి వియ్యాలో.
పట్టి మంత్రం మీద వియ్యాలో పవలించే తల్లి వియ్యాలో.
వియ్యాలో దిగులు పడి ఆ తల్లి వియ్యాలో దిగ్గునాలేసింది వియ్యాలో.
దిగులు పడి ఆ తల్లి వియ్యాలో దిగ్గునాలేసింది వియ్యాలో.
గౌరమ్మ చాటలు వియ్యాలో చెదబట్టినది వియ్యాలో.
గౌరమ్మ చాటలు వియ్యాలో చేతబట్టినది వియ్యాలో.
వియ్యాలో పట్టు పద్దోషిల్లు వియ్యాలో పగుడాలు పోసి వియ్యాలో.
పట్టు పది దోశలు వియ్యాలో పగుడాలు పోసి వియ్యాలో.
గల్లు గల్లుల భామ వియ్యాలో గజ్జల బండోల వియ్యాలో.
వియ్యాలో గల్లు గల్లున బామ వియ్యాలో గజ్జల బండోల వియ్యాలో.
అందరూ మొగళ్ళు వియ్యాలో కదులుతా పార్వతి వియ్యాలో.
అందలు మొగలు వియ్యాలో కలుతా పార్వతి వియ్యాలో.
బుచ్చము బట్టక వియ్యాలో ఏడేడు లోకిల్లు వియ్యాలో.
బిచ్చము బతుక వియ్యాలో ఏడేడు లోయిల్లు వియ్యాలో.
వియ్యాలో ఏడేడు లోకిల్లు వియ్యాలో ఎలా దాటినాది వియ్యాలో.
ఏడేడు లోయిల్లు వియ్యాలో ఎలా దాటినాది వియ్యాలో.
పడిపాడు జంగమా వియ్యాలో బుచ్చము బట్టానే వియ్యాలో.
పడపాడు జంగమా వియ్యాలో బిచ్చము బట్టాని వియ్యాలో.
విష్ణుమాయల గల్ల వియ్యాలో ఈ శంకరుడమ్మ వియ్యాలో.
ఇష్టమాయల వల్ల వియ్యాలో ఈ శంకరుడమ్మ వియ్యాలో.
వియ్యాలో బ్రహ్మమాయల గల్ల వియ్యాలో ఈ శంకరుడమ్మ వియ్యాలో.
బ్రహ్మాయల వల్ల వియ్యాలో ఈ శంకరుడమ్మ వియ్యాలో.
వియ్యాలో పార్వతిని చూసిండు వియ్యాలో పలుదర్శి జంగమా వియ్యాలో.
పార్వతిని చూసిండు వియ్యాలో పందరి సంగమ
వియ్యాలో పలుదర్శి జంగమా వియ్యాలో పక్కన నవ్విండు వియ్యాలో.
పందరి సంగమ వియ్యాలో పక్కున నవ్విండు
వియ్యాలో నష్ట చిత్ర కన్ను వియ్యాలో చూసింది ఆ తల్లి వియ్యాలో.
శస్త్ర కన్ను వియ్యాలో చూసింది పార్వతి
వియ్యాలో బిచ్చానికి వచ్చిన వియ్యాలో బిరుదప్పదాయ వియ్యాలో.
బిచ్చానికి వచ్చిన వియ్యాలో బిరుద పదాయ
వియ్యాలో అమాయ జంగము వియ్యాలో ఇంటి వారా మీరు వియ్యాలో.
అమాయ సంగమ వియ్యాలో ఇంటి వారల మీరు వియ్యాలో.
ఇంటి వారాలమ్మ వియ్యాలో బయటి వారాలమ్మ వియ్యాలో.
ఇంటి వారాలమ్మ వియ్యాలో బయటి వారాలమ్మ వియ్యాలో.
వియ్యాలో ఇంటి వారి బిచ్చమ్మ వియ్యాలో ఇంతైనా చాలు వియ్యాలో.
ఇంటి వారి బిచ్చమ్మ వియ్యాలో ఇంతైనా చాలు
వియ్యాలో బయటి వారి బిచ్చమ్మ వియ్యాలో పట్టమోచ్చం లేదు వియ్యాలో.
బయటి వారి బిచ్చమ్మ వియ్యాలో పట్టమైతం లేదు
వియ్యాలో ఇలాంటి మాటలు వియ్యాలో అనడే మా యొక్క వియ్యాలో.
ఇలాంటి మాటలు వియ్యాలో అన్నడే మా యొక్క
వియ్యాలో. పట్టమంచంలోన వియ్యాలో పవలించిన తల్లి వియ్యాలో.
పట్టమంచంలోన వియ్యాలో పవలించిన తల్లి
వియ్యాలో. దిగులు పడి పార్వతి వియ్యాలో దిగ్నాలేసింది వియ్యాలో.
దిగులు పార్వతి వియ్యాలో దిగ్గునాలేసింది వియ్యాలో.
వియ్యాలో ఆ మాట విన్నది వియ్యాలో అమ్మ పార్వతీదేవి వియ్యాలో.
ఆడైనది వియ్యాలో అమ్మ పార్వతీదేవి వియ్యాలో.
కుర్లిప్పి మురిసింది వియ్యాలో తల్లి పార్వతీదేవి వియ్యాలో.
ఉల్లిప్పి మురిసింది వియ్యాలో తల్లి పార్వతీదేవి
వియ్యాలో. శిర చదురుకొని వియ్యాలో లేచింది పార్వతి వియ్యాలో.
సిగదరుకొని వియ్యాలో లేచింది పార్వతి వియ్యాలో.
గల్లు గల్లున తల్లి వియ్యాలో గజల బండోల వియ్యాలో.
గల్లు గల్లున తల్లి వియ్యాలో గజల బండోల వియ్యాలో.
ముత్యాల రాసినే వియ్యాలో దగ్గరికి పోయింది వియ్యాలో.
ముత్యాల రాసిన వియ్యాలో దగ్గరికి పోయింది
వియ్యాలో. పట్టు పట్టు దోషులు వియ్యాలో ముత్యాలు పోసింది వియ్యాలో.
వియ్యాలో. పట్టు పదోసిల్లు వియ్యాలో ముత్యాలు పోసింది వియ్యాలో.
ముజ్జి దోసిల్లు వియ్యాలో ముత్యాలు పోసింది వియ్యాలో.
వియ్యాలో. ముచ్చి మూడు దోశలు వియ్యాలో ముత్యాలు పోసింది వియ్యాలో.
గౌరమ్మ చాటనే వియ్యాలో శతమట్టుకొని వియ్యాలో.
వియ్యాలో. గౌరమ్మ చాటలే వియ్యాలో చేత పట్టుకొని వియ్యాలో.
గల్లు గల్లున తల్లి వియ్యాలో గజ్జలు మోయంగా వియ్యాలో.
వియ్యాలో. గల్లు గల్ల తల్లి వియ్యాలో గజ్జలు మోయంగా వియ్యాలో.
అందలు గజ్జలు వియ్యాలో మోగంగా పార్వతి వియ్యాలో.
వియ్యాలో. అందలు గజ్జలు వియ్యాలో మోగం పార్వతి వియ్యాలో.
ఏడేడు దర్వాజాలు వియ్యాలో ఎల్ల దాటినాది వియ్యాలో.
వియ్యాలో. ఏడు దర్వాలు వియ్యాలో ఎలదాటినది వియ్యాలో.
కడ దర్వాజకు వియ్యాలో రణమచ్చినాది వియ్యాలో.
వియ్యాలో. కడ దర్వాజకు వియ్యాలో రానే వచ్చింది వియ్యాలో.
పరపాడు జంగమా వియ్యాలో బుచ్చమ్మ బత్తయ్య వియ్యాలో.
వియ్యాలో. పడుపడు దొంగమా వియ్యాలో విచారు మట్టయ్య వియ్యాలో.
పటవయ్య జంగమా వియ్యాలో ఇంటి వారు మేము వియ్యాలో.
వియ్యాలో. పడవయ్య దొంగమా వియ్యాలో ఇంటి వారు అయ్య వియ్యాలో.
బుచ్చమ్ము పటువంటి వియ్యాలో ఏమని అంటాడు వియ్యాలో.
వియ్యాలో. బిచ్చము పడవంటే వియ్యాలో ఏమని అంటాడు వియ్యాలో.
అలా పల్లెర్తి జంగమా వియ్యాలో పక్కున్న నవ్విండు వియ్యాలో.
వియ్యాలో. పల్లె దొంగమా వియ్యాలో పక్కున నవ్విండు వియ్యాలో.
నగుల్ల లింగమా వియ్యాలో గురుమూర్తి నువ్వు వియ్యాలో.
వియ్యాలో. నాగుల్య లింగమా వియ్యాలో గురుమూర్తి నీవు వియ్యాలో.
ఈ మాయేషాలు వియ్యాలో ఎందుకు ఓ స్వామి వియ్యాలో.
వియ్యాలో. ఈ మహేశాలు వియ్యాలో ఎందుకు సాయి వియ్యాలో.
వియ్యాలో భిక్ష అవతారం వియ్యాలో జంగము వేషము వియ్యాలో.
బిచ్చము వేషాలు వియ్యాలో జంగము వేషము
వియ్యాలో జంగము వేషము వియ్యాలో వేసుకోని నువ్వు వియ్యాలో.
వియ్యాలో. జంగము వేషము వియ్యాలో వేసుకొని నీవు
వియ్యాలో దీపిచ్చమని నువ్వు వియ్యాలో అడిగేది ఎక్కడిది వియ్యాలో.
దేవిజమను వియ్యాలో అడిగేది ఎక్కడిది వియ్యాలో.
వియ్యాల కళ్ళ కలియోగము వియ్యాలో కలియదోపారము వియ్యాల.
కళ్ళ కలియోగము వియ్యాలో కలియ దోపారము
వియ్యాలో నాలబారే శివకు వియ్యాలో ఆరం పెడతావు వియ్యాలో.
నలవరసింహము వియ్యాలో ఆహారం పెడతావు
వియ్యాలో శివుని దగ్గరేంది వియ్యాలో శివగుట్ట దాని వియ్యాలో.
శివగడ్డదని వియ్యాలో శివగుట్ట దాని వియ్యాలో.
వియ్యాలో చిత్రకన్నునైన వియ్యాలో తల్లి చూసినాది వియ్యాలో.
చిత్రకన్నుమైన వియ్యాలో తల్లి చూసినది వియ్యాలో.
ఓ ఈశ్వర ఓ తండ్రి వియ్యాలో ఇంటి వందనాలు వియ్యాలో.
వియ్యాలో. ఈశ్వర ఓ తండ్రి వియ్యాలో ఇచ్చి వందనాలు వియ్యాలో.
వియ్యాలో సర్వేశ్వరా నువ్వు వియ్యాలో చక్కదానంగున్న ఉయ్యాలో.
సర్వేశుడా నీవు ఉయ్యాలో, చక్కదనంగున్న ఉయ్యాలో.
సాధు రూపంలోన ఉయ్యాలో, చక్కదనంగున్న ఉయ్యాలో.
ఉయ్యాలో సాధు రూపంలోన ఉయ్యాలో, చక్కగా ఉన్న ఉయ్యాలో.
తల్లి లింగస్వామి తండ్రి శివశంకర
శివశంకర
నీకే పాదాభివందనము. ఈ కార్తీక మాసం ఇవాళ కార్తీక రోజు నాడు, కార్తీక పౌర్ణమి నాడు మీ శివుని జ్ఞానం తలవాలని మేము తలిసినము తండ్రి.
నీకే పాదాభివందనం.
క్షమించు క్షమించు తండ్రి. శంభో శంకర శంభో శంకర శంభో శంకర హరహర మహాదేవ శంభో శంకర శంభో శంకర.
శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర. శంభో శంకర.
అందరికీ ధన్యవాదాలు. Thank You.